అందరినీ క్షమించలేకపోతే మనలో అసూయ, ద్వేషం పుడతాయండి. ఆ క్షమని కోల్పోయామంటే మనలో అసూయ, ద్వేషం ఈ రెండు మనలో ఉంటాయి. అసూయ, ద్వేషం ఇవన్నీ వచ్చేస్తుంటాయి. అందుకే మహాత్ములకు మాట చెప్తారండి, అసూయ అనసూయ అక్క చెల్లెళ్ళట. గమనించుకోండి, వాళ్ళు మహాత్ములు చాలా చక్కగా చెప్తారు. అసూయని పెంచుకున్నావు అంటే ఏమవుతుంది అంటే రాగము, ద్వేషము, డంబము, క్రోధము. రాగద్వేషాలు ఉంటాయి, గొప్పగా అహంకారం ఉంటుంది, మరి ఇంకా కోపము ఉంటుంది. అసూయ మనలో మొదలైన ఇవి వస్తాయట. మరి అనసూయని ప్రేమిస్తే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు పుత్రులుగా వస్తారంటారు. మరి అనసూయ బ్రహ్మ విష్ణు మహేశ్వరులు చిన్నపిల్లలుగా చేసింది కదా. అందుకే అసూయకు దూరంగా ఉండండి, అనసూయకు దగ్గరగా ఉండండి అంటారు.